Guntur జిల్లాలోనే రాజకీయంగా అత్యంత ఆసక్తి రేపే నియోజకవర్గాలలో చిలకలూరిపేట నియోజకవర్గం ఒకటి. నరసరావుపేట లోక్సభ నియోజకవర్గాలలో ప్రస్తుతం ప్రకాశం జిల్లాకు సరిహద్దుగా విస్తరించి ఉన్న ఈ నియోజకవర్గ ప్రజలకు రాజకీయ చైతన్యం మెండు. ఓవరాల్గా రాష్ట్ర స్థాయిలో అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకతతో సంబంధం లేకుండా తమ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా అభ్యర్థిని గెలిపించడం ఈ నియోజకవర్గ ఓటర్ల ప్రత్యేకత. గతంలో ఈ నియోజకవర్గంలో గెలిచిన పార్టీ రాష్ట్రంలోకి అధికారంలోకి రాలేదన్న నానుడి ఉంది. అయితే ఈ సెంటిమెంట్ను రెండుసార్లు బ్రేక్ చేసిన ఘనత ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి patthipati pullarao కి దక్కుతుంది. 1999, 2014లో ఆయన ఇక్కడ గెలవగా రాష్ట్రంలోనూ tdp అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం ఆయన ఏపీ కేబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఇదిలా ఉంటే గత 6 నెలలుగా చిలకలూరిపేట నియోజకవర్గంలో tdp వర్సెస్ ycp రాజకీయాలు హీటెక్కాయి. ycp నుంచి ఎన్ఆర్ఐ విడదల రజనీ నియోజకవర్గ సమన్వయకర్తలుగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఆమె డబ్బులు వెదజల్లుతూ దూకుడుగా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేసింది. అప్పటి వరకు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న వ్యక్తితో పోలిస్తే రజని డబ్బులు వెదజల్లుతూ దూకుడుగా ముందుకు వెళ్లడంతో పాటు ఎక్కడా లేని టెంపరరీ హైప్ తెచ్చుకున్నారు. వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఆ పార్టీ ఉన్న బలంతో పోలిస్తే ప్రచారం ఎక్కువగా చేయడంతో చిలకలూరిపేట నియోజకవర్గంలో రజనీ పుల్లారావుకు గట్టి పోటీ ఇస్తుందన్న ప్రచారం ఒక్కసారిగా తెర మీదకొచ్చింది. అయితే అదే రజనీ అంతకుముందు tdp లో ఉండడంతో పాటు ఆ పార్టీ ద్వారా హైలైట్ కావడం, తిరిగి ఆమె ycp లో చేరి మంత్రిపై పోటీ చేయడంతో అనూహ్య ప్రచారం కూడా ఆమెకు కలిసొచ్చింది. అయితే క్షేత్రస్థాయిలో అదంతా డొల్లే అని అప్పుడే చాలామంది అంచనా వేశారు. 6-7 నెలల తర్వాత ఎన్నికల్లో మరో 2 నెలలు ఉన్న టైంలో ఇప్పుడు రజనీ బలమంతా బలుపు కాదు, వాపు మాత్రమే, అది లోపల డొల్ల మాత్రమే అని మరోసారి సుస్పష్టమైంది. మహామహులు తలపండిన రాజకీయ నేతలు చిలకలూరిపేట రాజకీయాల్లో ఎంతో కష్టపడి ప్రజలను మెప్పించి నెగ్గుకొచ్చారు. నిన్నగాక మొన్న అమెరికా నుండి వచ్చి అనూహ్యంగా ఎమ్మెల్యే అయిపోదామని ఆశపడ్డ రజనీ ఆశలు అడి ఆశలయ్యేలా కనిపిస్తున్నాయి. చిలకలూరిపేట నియోజకవర్గ ycp సమన్వయకర్తగా రజనీ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి స్థానిక రాష్ట్ర స్థానాలలో జాతీయ సర్వేలు, ఇంటెలిజెన్స్ సర్వేలు 13 వరకు జరిగాయి. ఈ అన్ని సర్వేల్లోనూ పుల్లారావును ఢీకొట్టే సత్తా రజనీకి లేదని స్పష్టంగా రిజల్ట్ వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ అంతర్గత సర్వేల్లో సహనంగా ఆ పార్టీ అభ్యర్థులకి అనుకూలంగా నివేదిక ఫలితం వస్తుంది. అయితే విపక్ష ycp తరపున సర్వే చేస్తున్న ycp ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీంతో పాటు హైదరాబాద్కు చెందిన మరో 2 ప్రైవేట్ సంస్థలు, తెలుగు మీడియాలో మరో అగ్రశ్రేణి దినపత్రికతో పాటు జాతీయ స్థాయిలో ఓ ప్రముఖ మ్యాగజైన్కు అనుబంధంగా సర్వేలు చేస్తే సంస్థ నిర్వహించిన సర్వేలో సైతం పుల్లారావు భారీ మెజారిటీతో చిలకలూరిపేట ఘన విజయాన్ని సాధిస్తారని తేలింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ సర్వేలకు పెట్టింది పేరైన ఓ సంస్థలో రజనీకి పుల్లారావుకి మధ్య ఓట్ల వ్యత్యాసం ఏకంగా 22% ఉన్నట్టు తేలింది. 1,00,000 ఓట్లు పోలైతే పుల్లారావుకు మెజారిటీ 22,000, 1,50,000 పైచిలకు ఓట్లు పోలైతే పుల్లారావుకు మిగిలేది మెజారిటీ 30,000 పైన ఉంటుందని ఈ మెజారిటీ స్పష్టం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ సర్వేలోనూ పేటలో ఓటింగ్ సరళి 75% మధ్య పోలైతే 30 నుంచి 35 వేలు మెజారిటీతో గెలుపొందారని తేలింది. ఇక జాతీయ మ్యాగజైన్కు అనుగుణంగా ఆ ప్రైవేట్ ఏజెన్సీ చేసిన తాజా సర్వేలో పుల్లారావు 22 నుంచి 26 వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధిస్తారని స్పష్టమైనట్టు ఆ సంస్థ ప్రతినిధులు స్పష్టం చేశారు. ఏదేమైనా chilakaluripet లో 2.5 దశాబ్దాలుగా రాజకీయం చేస్తూ మంత్రిగా గత 4 ఏళ్లలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసిన ఆయనకే మరోసారి స్థానిక నియోజకవర్గ ప్రజలు పట్టం కట్టనున్నారని ఆయన అనుభవం ముందు విడదల రజనీ రాజకీయం పూర్తిగా తేలిపోయిందని తెలుస్తోంది. ఎన్నికలకు ముందే పరిస్థితి ఇలా ఉంటే మరో 2 నెలల్లో ఎన్నికలు జరగనున్నందున పేట రాజకీయాల్లో tdp కి మరింత వేవ్ వచ్చే ఛాన్సులు ఉన్నట్టు స్థానికంగా సమాచారం జరుగుతోంది. అదే టైంలో రజనీ గ్రాఫ్ రోజు రోజుకు తగ్గుతుందని కూడా పేట పొలిటికల్ వాతావరణం చెబుతోంది.